Welcome back to Karthik Bio Academy YouTube channel. ఈ వీడియో ఎవరికి ఉపయోగపడుతుందంటే టెట్ అభ్యర్థులకు ఉపయోగపడుతుంది, ఎస్జిటి అభ్యర్థులకి, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకి, డిఎస్సి ఆస్పిరెంట్స్ కూడా ఉపయోగపడుతుంది, ఏపీలో ఉన్నటువంటి అభ్యర్థులకి. అయితే ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటంటే ఇది నైన్త్ క్లాస్ బయాలజీలో ఉన్నటువంటి త్రీ చాప్టర్స్ పీడిఎఫ్ అనమాట, బిట్ బ్యాంకు. ఒక రకంగా అయితే ఇంపార్టెంట్ బిట్స్ అనుకోండి. అయితే ఇది నేను నేను రాసేటువంటి బుక్లో రఫ్ పేజ్ ఇది, ఇంకా ఫైనల్ పేజ్ అయితే రాలేదు. దీంట్లో కొన్ని స్కిప్, కొన్ని మ్యాటర్ వాళ్ళు టైప్ చేయలేదు డిటిపి వాళ్ళు, కొన్ని స్కిప్ అయినాయి, కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి. ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే టెట్ ఎగ్జామ్ దగ్గరలో ఉంది కాబట్టి మీకు రివిజన్ పర్పస్లో ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతోనే చేస్తున్నాను. ఫైనల్ మనకి మెటీరియల్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా టెలిగ్రామ్లో కానీ లేకపోతే యాప్లో కానీ ఫ్రీ స్టడీ మెటీరియల్ ఆప్షన్లో ఆ వీడియో అది ఈ యొక్క పీడిఎఫ్ అనేది సెండ్ చేస్తాను. ఆ పీడిఎఫ్ మళ్ళీ సరిచేసి రావడానికి ఒక టెన్ డేస్ పడుతుంది కాబట్టి ఎందుకైనా మంచిది. మరి ఈ వీడియో ఏపీలో ఉన్నటువంటి టెట్ అయితే ఎవరైతే రాస్తున్నారో అటు ఎస్జిటి అభ్యర్థులకి ఎయిత్ క్లాస్ వరకు, సారీ ఎస్జిటి అభ్యర్థులు కాదు కానీ ఆ స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకి బాగా ఉపయోగపడుతుంది. సో దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూడండి. త్రీ చాప్టర్స్ అన్నీ కూడా ఒకే వీడియో, లేదా వీడియో లెంత్ ఎక్కువైతే ఆ టూ వీడియోస్ కింద అప్లోడ్ చేస్తాను. సో ద నేను ఇక్కడ దీనికి సంబంధించి నైన్త్ క్లాస్ బయాలజికల్ సైన్స్ సంబంధించి త్రీ యూనిట్ వన్ అనేది ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో line to line black board మీద సారీ బోర్డు మీద మనం ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ వీడియో కింద previous ninth class biological science classes అనేవి లింక్ ఇస్తాను. కావాలంటే క్లాసులు అయితే లింక్ ఓపెన్ చేసి వినండి, డిస్క్రిప్షన్లో ఉంటుంది యూట్యూబ్లో. సో ఇది ఓన్లీ బిట్ బ్యాంక్ కాబట్టి నేను మరీ అంతగా అంటే డీప్ డీప్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, ఇక్కడ ఆల్రెడీ చేశాను కాబట్టి జస్ట్ లైన్ టు లైన్ నేను చదువుతుంటాను, మీరు అర్థం చేసుకోండి. ఈ పీడిఎఫ్ కావాలంటే ఈ రఫ్ పీడిఎఫ్ కావాలన్నా ఈ వీడియో కింద టెలిగ్రామ్ లింక్ ఇస్తాను, లేకపోతే యాప్లో మన కార్తిక్ బయో అకాడమీ యాప్లో మరి ఆ ఫ్రీ స్టడీ మెటీరియల్ ఆప్షన్లో ఇది అప్లోడ్ చేసేస్తాను, మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, నేను మామూలుగా మొత్తం చెప్పట్లేదు ఇక్కడ, అంటే ఇంపార్టెంట్ ఏదైతే రాసామో మొత్తం మేము రాయట్లేదు ఇక్కడ, లైక్ అంటే మొత్తం టైప్ చేయించలేదు, ఇంపార్టెంట్ ఏదైతే అదే టైప్ చేయించాను. ఇక్కడ చూడండి, జీవుల మౌలిక ప్రమాణం అంటున్నారు. So the fundamental unit of life. First bit, Robert Hooke పలుచని బెండు మొక్కని పరిశీలిస్తున్నప్పుడు అది అనేక చిన్న చిన్న గదులతో కూడిన తేనె పట్టును పోలి నిర్మాణంగా చూశాడు. రాబర్ట్ హుక్ పలుచని బెండు మొక్కను మొక్కను పరిశీలిస్తాడు. అంటే బెండు మొక్క, మొక్క కాదు ఇది, ఇది మొక్క. బెండు మొక్కని అబ్జర్వ్ చేస్తున్నప్పుడు ఆ బెండు కార్క్లో అనేక చిన్న చిన్న గదులతో కూడిన తేనె పట్టుని పోలి నిర్మాణ నిర్మాణంగా ఉన్నట్లు ఇతను చూస్తాడు. రాబర్ట్ హుక్ పలుచని బెండు మొక్కని అబ్జర్వ్ చేస్తున్నప్పుడు అది అనేక చిన్న చిన్న గదులతో కూడిన తేనె పట్టుని పోలి ఉన్నట్లు అతను చూస్తాడు. యాక్చువల్గా మనకి ఆల్రెడీ బెండ్ అంటే ఏంటి, బెరడు ఇవన్నీ తెలుసు కదా మీకు. సో మనకి కార్క్ అని చెప్తాము, ఏదండి కార్క్, కార్క్ తెలుసు కదా, బెరడు పైన ఉండేటువంటి ఆ లేయర్ని మనం కార్క్ అని చెప్తాం, బెండు.
ఓకేనా? ఇక్కడ చూడండి, బెండు అనేది చెట్టు యొక్క బెరడు నుంచి వచ్చే పదార్థము. సో ఈ కార్క్ అనేది బార్క్ నుంచి వచ్చేటువంటి పదార్థం అంటున్నారు. బెండు అనేది చెట్టు యొక్క బెరడు నుంచి వచ్చేటువంటి పదార్థము. ఓకే, పదహారు వందల అరవై ఐదో సంవత్సరంలో రాబర్ట్ హుక్ స్వయంగా రూపొందించిన సూక్ష్మదర్శిని ద్వారా ఈ బెండు మొక్కని అబ్జర్వ్ చేయటం జరిగింది. ఈ బెండులో ఉన్నటువంటి చిన్న చిన్న గదుల్ని రాబర్ట్ హుక్ ఏం పేరు పెట్టారంటే కణాలు అని పేర్కొన్నారు. సో కణం అనేది ఒక చిన్న గది అనే అర్థం గల ఒక లాటిన్ వర్డ్. సో లాటిన్ భాషలో ఈ యొక్క సెల్ని ఏమంటామంటే స్మాల్ రూమ్ అని చెప్పడం జరుగుతుంది. ఓకేనండి. Robert Hooke called this box a cell. Cell is a Latin word for a little room కదా. అంటే మనకి కణం అనేది ఒక చిన్న గది. యాక్చువల్గా ఈ కణం అనేది లాటిన్ భాషలో దాన్ని మనం చిన్న గది అని చెప్తాం కాబట్టి రాబర్ట్ హుక్ గదుల్ని కణాలని పేర్కొన్నారు. కణం అనేది ఒక చిన్న గది అనే అర్థం కల ఒక లాటిన్ పదం అది. ఓకే, అది గుర్తుపెట్టుకోండి. కణం అనేది ఒక చిన్న గది అనే అర్థం కల లాటిన్ పదం. కణాలను పదహారు వందల అరవై ఐదులో రాబర్ట్ హుక్ మొదటిసారిగా కనుక్కున్నాడు. అతను ఒక బెండు ముక్క అనుకుంటే ఇది యాక్చువల్గా ఇది ఇది కూడా బెండు ముక్క. ఒక్క నిమిషం ఆగండి, ఇది బెండు ముక్క, కొంచెం మిస్టేక్స్ ఉన్నాయని చెప్పాను కదా. ఓకే, కణాలను పదహారు వందల అరవై ఐదులో రాబర్ట్ హుక్ మొదటిసారిగా కనుక్కున్నాడు. అతను బెండు ముక్కలోని కణాలని అతనికి ఉన్నటువంటి ప్రాథమిక సూక్ష్మదర్శిని సహాయంతో అబ్జర్వ్ చేయటం జరిగింది. తర్వాత Leeuwenhoek sixteen seventy four. So ఇతను ఏం చేశారంటే ఇంకా ఇతను కూడా మెరుగుపరచబడిన సూక్ష్మదర్శినితో ఇతను కూడా ఒక సూక్ష్మదర్శిని తయారు చేస్తాడు. ఆ మెరుగుపరచబడినటువంటి సూక్ష్మదర్శినిలో ఇతను ఏం చేశారంటే చెరువు నీటిలో స్వేచ్ఛాయుత సజీవ కణాలని మొదటిసారిగా కనుక్కోవడం జరిగింది యాంటోనీ వాన్ లివెన్ హాక్. తర్వాత పర్కింజే ఎయిటీన్ థర్టీ నైన్. ఇక్కడ మనకి ఎయిటీన్ థర్టీ వన్ ఒకటి వస్తుంది, ఎయిటీన్ థర్టీ వన్ ఒకటి మర్చిపోయినట్టున్నారు ఇక్కడ. ఎయిటీన్ థర్టీ వన్లో రాబర్ట్ బ్రౌన్ రాబర్ట్ బ్రౌన్ కేంద్రకాన్ని కనుక్కోవడం జరుగుతుంది. తర్వాత పర్కెంజీ అనే శాస్త్రవేత్త పద్దెనిమిది ముప్పై తొమ్మిదిలో కణం యొక్క ద్రవ పదార్థానికి జీవ పదార్థం అనే పదాన్ని రూపొందిస్తాడు. అంటే కణం యొక్క ద్రవ పదార్థానికి ఏం పేరు పెట్టాడంటే జీవ పదార్థం అనే పదాన్ని రూపొందిస్తారు. ఎయిటీన్ థర్టీ నైన్లో కణం యొక్క ద్రవ పదార్థానికి జీవ పదార్థం అనే పదాన్ని రూపొందిస్తారు. అంటే కణంలో ఉన్నటువంటి ద్రవ పదార్థాన్ని జీవ పదార్థం అన్నాడు. తర్వాత మనకి ఎక్కడైతే జీవ పదార్థం అన్నారో ఈ కణం యొక్క ద్రవ పదార్థానికి జీవ పదార్థం అన్నారు. ఎక్కడైతే మనకి కణంలో ఎప్పుడైతే కణంలో కేంద్రకం అనేది కనుక్కున్నారో ఆ జీవ పదార్థం అనేది కణద్రవ్యంగా మారింది. ఓకే, మొక్కలు మరియు జంతువుల కణాలతో సారీ మొక్కలు మరియు జంతువులు కణాలతో నిర్మితమవుతాయని కణం అనేది జీవి యొక్క ప్రాథమిక ప్రమాణం అనేటువంటి కణ సిద్ధాంతాన్ని ఇద్దరు శాస్త్రవేత్తలు ప్రతిపాదిస్తారు, ష్లీడెన్ అదేవిధంగా ష్వాన్. అంటే మనకి ఇక్కడ తర్వాత మనకి అన్ని మొక్కలు మరియు జంతువులు కణాల చేత నిర్మితమవుతాయని మరియు కణం అనేది జీవి యొక్క ప్రాథమిక ప్రమాణం అనేటువంటి కణ సిద్ధాంతాన్ని ఇద్దరు శాస్త్రవేత్తలు Schleiden eighteen thirty eight, Schwann eighteen thirty నైన్లో ఇద్దరు కూడా అక్కడ కనుక్కుంటారు, సమర్పించారంటే కనుక్కుంటారని అర్థం. ఇక్కడ మనకి ఇక్కడ వరకు ఓకే. మొక్కలు మరియు జంతువులు ప్రతిదీ కూడా కణాల చేత నిర్మితమవుతుందని, ఒక కణం అనేది ఒక జీవి యొక్క ప్రాథమిక ప్రమాణమని అని తెలిపేది కణ సిద్ధాంతం, సెల్ థియరీ. దీన్ని ప్రపోజ్ చేసింది ష్లీడెన్ అండ్ ష్వాన్. ఇంకా దీన్ని డెవలప్ డెవలప్మెంట్ చేసింది ఏంటంటే మనకి విర్కోప్. ఎందుకు ఈ కణ సిద్ధాంతం అనేది ష్లీడెన్ అదేవిధంగా ష్వాన్ ప్రతిపాదించినటువంటి ఈ కణ సిద్ధాంతం అనేది కణాలు అనేవి ఎలా ఏర్పడుతున్నాయి అనేటువంటి విషయాన్ని చెప్పలేదు. తర్వాత వచ్చినటువంటి విర్కోప్ విర్కోవ్ అనేటువంటి శాస్త్రవేత్త రూడాల్ఫ్ విర్కోఫ్ ఏం చెప్పారంటే ప్రతి కణం అనేది తన ముందున్నటువంటి కణాల నుంచి లేదా కణాలన్నీ పూర్వం ఉన్నటువంటి కణాల నుంచి కణాల నుండి ఉద్భవిస్తాయని కణ సిద్ధాంతాన్ని ఇంకా విస్తరిస్తారు రూడాల్ఫ్ విర్కోప్. ఓకే, తర్వాత మనకి నైన్టీన్ ఫార్టీలో మనకి ఎలక్ట్రానిక్ సూక్ష్మదర్శిని కనుక్కుంటారు నాల్ అండ్ రస్కులు. దానివల్ల ఏమవుతుందంటే మనకి ఎలక్ట్రానిక్ సూక్ష్మదర్శిని ఎప్పుడైతే కనుక్కున్నారో కణం యొక్క సంక్లిష్ట నిర్మాణాన్ని మనం అబ్జర్వ్ చేసాము, దానిలో ఉన్నటువంటి కణాంగాల్ని మనం అర్థం చేసాము, అబ్జర్వ్ చేసి అవన్నీ కూడా మనం అర్థం చేసుకోవడం జరిగిందనమాట. ఓకే, తర్వాత వచ్చేసి చూడండి. ఓకే, అమీబా, క్లామిడోమోనాసు, పారామిషియం మరి బ్యాక్టీరియాల వలె, అంటే అమీబా, క్లామిడోమోనాస్, పారామిషియం, బ్యాక్టీరియాలు అన్నీ కూడా ఈ జీవులన్నీ కూడా ఒకే ఒక కణంతో నిర్మితమై ఉంటుంది కాబట్టి ఈ కణాలని మనం ఏకకణ జీవులు అని చెప్తాము. ఏక అంటే ఒక కాబట్టి ఈ జీవుల్ని ఏకకణ జీవులు అంటాము. తర్వాత మనకి మరొక వైపు మనకి ఏముంటుంది, బహుకణ జీవులు ఉంటాయి. అయితే కొన్ని వృక్షాలు సారీ అన్ని వృక్షాలు, జంతువులు, శిలీంధ్రాలు ఇవన్నీ కూడా మనకి వీటి యొక్క శరీరంలో కణాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీటిని మనం ఒకటి కంటే ఎక్కువ కణాల చేత నిర్మితం అవుతుంది కాబట్టి వీటిని మనం బహుకణ జీవులు అంటాము. ప్రతి కణం తను నిర్దేశించినటువంటి పనిని చేస్తూ ఉంటుందన్నమాట. ఓకే, తర్వాత మనకి మానవ శరీరంలో వివిధ రకాల కణాలు మనం సూక్ష్మదర్శన సూక్ష్మదర్శిని ద్వారా ఒక కణాన్ని అధ్యయనం చేసినప్పుడు, అంటే హ్యూమన్ బాడీలో ఉన్నటువంటి కణాలని మనం మైక్రోస్కోప్తో అబ్జర్వ్ చేసినప్పుడు సాధారణంగా కణాలలో త్రీ క్యారెక్టర్స్ ఉంటాయి, మూడు అంశాలు ఉంటాయి లేదా మూడు లక్షణాలు ఉంటాయి. అదేంటంటే ప్లాస్మా పొర, ప్లాస్మా మెంబ్రెయిన్ ఒకటి, న్యూక్లియస్ ఒకటి, అదేవిధంగా కణద్రవ్యం అంటే సైటోప్లాజం. అంటే ఒక కణం అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఈ కణంలో జంతు కణం అయితే మిడిల్లో కేంద్రకం ఉంటుంది, తర్వాత మనకు ఉండేది సైటోప్లాజం కణద్రవ్యం అని, దాని చుట్టూ ఉండేది ప్లాస్మా పొర. ప్రతి కణంలో ప్రధానమైనటువంటి మూడు అంశాలు ఇవే. ముందుగా మనం ప్లాస్మా పొర లేదా కణత్వచం అంటే మాట్లాడదాము.
ప్లాస్మా దీని గురించి చెప్పానండి, మొత్తం నేను చెప్పట్లేదు, లైన్ టు లైన్ చదువుతున్నాను చూడండి. ఒక కణం యొక్క పదార్థాన్ని దాని బాహ్య వాతావరణం నుండి వేరు చేసేదే ఆ ప్లాస్మా పొర. కణం లోపలికి వెలుపలికి కొన్ని పదార్థాల ప్రవేశాన్ని, నిష్క్రమణను ప్లాస్మా పొర అనుమతిస్తుంది. ఆల్రెడీ ఈ లెసన్స్ అన్ని యూట్యూబ్లో ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. ఇది కొన్ని ఇతర పదార్థాల కదలికను కూడా నిరోధిస్తుంది ప్లాస్మా పొర. కాబట్టి కణత్వచం అనేది ఏమంటామంటే వర్ణాత్మక పారగమ్య త్వచం అంటాము, విచక్షణ స్థలం అంటాము. అంటే అవసరం ఉన్నటువంటి పదార్థాలు మాత్రం లోపల రాణిస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ మనకి చూడండి, ఈ పాయింట్ చూడండి, కార్బన్ డయాక్సైడ్, ఇది కార్బన్ డైఆక్సైడ్, కార్బన్ డయాక్సైడ్ లేదా ఆక్సిజన్ వంటి కొన్ని వాయువులు కణత్వచం ద్వారా లోపలికి బయటికి వ్యాపనం అనేటువంటి ప్రక్రియ ద్వారా రవాణా అవుతాయి. నీరు కూడా వ్యాపన నియమాన్ని పాటిస్తుంది. అటువంటి వర్ణాత్మక పారగమ్య త్వచం ద్వారా జరిగే నీటి అణువుల కదలికను మనం ద్రవాభిసరణం అంటాము. అది మీకు చెప్తాను చూడండి. పారగమ్య త్వచం ద్వారా జరిగే నీటి ప్రసరణ నీటిలో కరిగిన పదార్థ పరిమాణం మీద ఆధారపడి ఉంటుంది. అందువల్ల వర్ణాత్మక పారగమ్య త్వచం ద్వారా ద్రావిత గాఢత అధికంగా ఉన్న వైపు నీరు అనేది ప్రయాణిస్తూ ఉంటుంది. సో దీని అర్థం ఏంటంటే మీకు ఒకసారి చెప్తాను చూడండి. ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక కణం అనుకోండి, ఇక్కడ వాటర్ అయితే ఉంది, ఏదో ఒక బీకర్లో ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక మీడియం అనుకోండి, ఒక బీకర్లో ఇక్కడ ఒక కణం పెట్టాను, ఒక కణం ఉందనుకోండి, ఇక్కడ మనకి వాటర్ ఉంది, వాటర్ ఎక్కువగా ఉంది, కణం బయట వాటర్ ఎక్కువగా ఉంది కాబట్టి దాన్ని మనం తక్కువ గాఢత కలిగిన ద్రావణం అని చెప్పాలి. కణానికి బయట నీరు ఎక్కువగా ఉంది కాబట్టి నీరు ఎక్కువగా ఉన్నప్పుడు ఆ ద్రావణం తక్కువ గాఢత కలిగిన ద్రావణం అవుతుంది. కణం లోపల మనకి నీరు అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి అది ఎక్కువ గాఢత కలిగిన ద్రావణం అవుతుంది. కాబట్టి ద్రవాభిసరణంలో ఖచ్చితంగా వాటర్ మూమెంట్ జరుగుతుంది త్రూ the plasma membrane ద్వారా. ఈ కణానికి ఉండేటువంటి ప్లాస్మా మెంబ్రెయిన్ ఉంటుంది కదా కణానికి, ఈ ప్లాస్మా మెంబ్రెయిన్ ద్వారా నీరు అనేది ఎక్కువ గాఢత కలిగిన ద్రావణం వైపు వెళ్ళటం లేదా తక్కువ గాఢత కలిగిన ద్రావణం నుంచి ఎక్కువ గాఢత కలిగిన ద్రావణం వైపు నీటి చలించడాన్ని మనం ద్రవాభిసరణం అని చెప్తాము. ఖచ్చితంగా ద్రవాభిసరణం జరగాలి అంటే అక్కడ ప్లాస్మా త్వచం ఉంటుంది కాబట్టి అక్కడ ప్లాస్మా త్వచం అనేది వర్ణాత్మక పారగమ్య త్వచంగా పనిచేస్తుంది. ఇది ద్రవాభిసరణం అంటే. ద్రవాభిసరణం అంటే నీరు అనేది తక్కువ గాఢత కలిగిన ద్రావణం నుండి ఎక్కువ గాఢత కలిగిన వైపు ద్రావణం వైపు ప్రయాణించడాన్నే దేని ద్వారా ప్రయాణిస్తుంది? ఈ యొక్క ప్లాస్మా పొర ద్వారా మాత్రమే ప్రయాణిస్తుంది. అది మనకి ద్రవాభిసరణము. Okay, next one. Okay, మొత్తం లైన్ టు లైన్ చదువుతాం చూడండి. ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేశానండి, చాలా సందర్భాలు చెప్పాను మీకు. ఓన్లీ లైన్ టు లైన్ చదువుతున్నాను, మీరు చూసుకోండి. కణ విభజన జరిగేటప్పుడు మాత్రమే కణ విభజన జరిగేటప్పుడు మాత్రమే కడ్డీ వంటి నిర్మాణాలుగా నిర్మాణాలుగా కనిపించే క్రోమోజోములు. కణ విభజన జరిగినప్పుడు మాత్రమే క్రోమోజోమ్స్ మనకు కనిపిస్తాయి. ఆ క్రోమోజోమ్స్ను కలిగి ఉండేది కేంద్రకం. కేంద్రకం అనేది క్రోమోజోముల్ని కలిగి ఉంటుంది. ఒక్క నిమిషం. తర్వాత నెక్స్ట్ వన్, తల్లిదండ్రుల నుంచి తరువాత తరానికి సంక్రమించే జన్యు సమాచారము ఈ క్రోమోజోమ్లో ఉండేటువంటి డిఎన్ఏ రూపంలో ఉంటుందన్నమాట. తల్లిదండ్రుల నుంచి తరువాత తరానికి సంక్రమించే జన్యు సమాచారం ఏదైతే ఉందో ఈ క్రోమోజోములలో అది డిఎన్ఏ రూపంలో ఉంటుంది. కాబట్టి ఈ క్రోమోజోమ్ అనేవి డిఎన్ఏ అదేవిధంగా ప్రోటీన్లతో కూడినటువంటి నిర్మాణాలు. కణాలను నిర్మించడానికి మరియు ఏర్పరచడానికి అవసరమైనటువంటి సమాచారాన్ని డిఎన్ఏ అణువులు కలిగి ఉంటాయి. ఒక కణాన్ని నిర్మించడానికి, ఒక కణాన్ని ఏర్పరచడానికి అవసరమైనటువంటి సమాచారం డిఎన్ఏ అణువుల్లో ఉంటుంది. సో డిఎన్ఏలో ఉన్నటువంటి ఈ క్రియాత్మక విభాగాలను ఏమంటామంటే జన్యువులు అని చెప్తాము. కణ విభజన చెందే చెందనప్పుడు ఈ డిఎన్ఏ క్రోమాటిన్ పదార్థం, అంటే కణం విభజన చెందనప్పుడు ఏమవుతుంది, డిఎన్ఏ అనేది క్రోమాటిన్ పదార్థంలో భాగంగా ఉంటుంది. కణం విభజన చెందేటప్పుడు ఈ డిఎన్ఏ క్రోమోజోమ్లో ఉంటుంది. క్రోమాటిన్ పదార్థం అనేది చిక్కబడిన దారాల వంటి పదార్థంగా కనిపిస్తుంది కేంద్రకంలో. కణం విభజన చెందేటప్పుడు క్రోమాటిన్ అనేది క్రోమోజోమ్గా మారుతుంది. ఓకే, ఒక కణం విభజన చెంది రెండు కొత్త కణాలను ఏర్పరిచే కణ ప్రత్యుత్పత్తి ప్రక్రియలో కేంద్రకం ప్రముఖ పాత్ర వహిస్తుంది. ఒక కణం విభజన చెంది రెండు కొత్త కణాలను ఏర్పరుస్తుంది. ఇలాంటి కణ ప్రత్యుత్పత్తి ప్రక్రియలో కేంద్రకం అనేది ప్రధాన పాత్ర పోషిస్తుంది. తర్వాత బ్యాక్టీరియా వంటి కొన్ని జీవులలో కేంద్రక త్వచం లేకపోవటం వల్ల కణం యొక్క కేంద్రకము సరిగ్గా ఏర్పడదు. ఇప్పుడు బ్యాక్టీరియాలో మనకి కేంద్రక త్వచం సరిగ్గా లేక ఉండదు, ఓన్లీ న్యూక్లిక్ ఆమ్లాలే ఉంటాయి. కాబట్టి కేంద్రక ఆమ్లాలు కలిగి ఉండి సరిగ్గా ఏర్పడినటువంటి కేంద్రక ప్రాంతాన్ని న్యూక్లియాయిడ్ అంటాము. సో ఇప్పుడు మన బ్యాక్టీరియా వంటి కొన్ని జీవుల్లో కేంద్రక త్వచం ఉండదండి. కేంద్రకం చుట్టూ కేంద్రక త్వచం ఉండదు కాబట్టి ప్రోకారియోట్ అంటాము. దాంట్లో మనకి కేంద్రకంలో న్యూక్లిక్ ఆమ్లాలు ఉంటాయి కదా, ఆ న్యూక్లిక్ ఆమ్లాలు కలిగి ఉండి కేంద్రక ప్ర త్వచం లే లేకపోవటాన్ని, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది బ్యాక్టీరియా అనుకోండి. ఈ బ్యాక్టీరియాలో మనకి మధ్యలో కేంద్రక ఆమ్లాలు ఉంటాయి, న్యూక్లిక్ ఆమ్లం ఉంటుంది, చుట్టూ కేంద్రక త్వచం ఉండదు. కాబట్టి కేంద్రక త్వచం లేకుండా ఏర్పడినటువంటి కేంద్రక ప్రాంతాన్ని మనం న్యూక్లియాయిడ్ అంటాము దీన్నే. సో బ్యాక్టీరియాలో ఉన్నటువంటి జన్యు సమాచారం అంతా కూడా న్యూక్లియాయిడ్లో ఉంటుంది. బ్యాక్టీరియాలో ఉన్నటువంటి కేంద్రకంలో కేంద్రకం చుట్టూ కేంద్రక త్వచం ఉండదు, ఓన్లీ కేంద్రక ఆమ్లాలు ఉంటాయి. ఆ కేంద్రక ఆమ్లాలు కలిగినటువంటి ఆ కేంద్రక ప్రాంతాన్ని మనం ఏమంటామంటే న్యూక్లియాయిడ్ అని చెప్తాము. కేంద్రక త్వచం లేని కణాలని కేంద్రక పూర్వ కణాలు అంటాము. పూర్వ అంటే ప్రో అంటే ఆదిమ లేదా ప్రాథమిక అని చెప్తాము. క్యారియట్ అంటే మనకి కేంద్రకము, కేంద్రక పూర్వ కణాలు. కేంద్రక త్వచం లేని కణాలని మనం కేంద్రక పూర్వ కణాలు అంటాము. కేంద్రకం చుట్టూ కేంద్రక త్వచం ఉండదు కాబట్టి దీన్ని మనం కేంద్రక పూర్వ కణాలు అని చెప్పాము. ఓకే, తర్వాత కేంద్రక త్వచం కలిగినటువంటి కణాలతో కూడిన జీవుల్ని మనం నిజ కేంద్రక జీవులు అని చెప్పడం జరిగింది. కేంద్రక త్వచం కలిగినటువంటి కణాలతో కూడిన జీవులే నిజ కేంద్రక జీవులు. వీటిలో కేంద్రకం చుట్టూ మనకి కేంద్రక త్వచం ఉంటుంది. ఓకే, తర్వాత మనకి నెక్స్ట్ వచ్చేసి మనకి కణద్రవ్యము, ప్లాస్మా పొర లోపల ఉండేటువంటి ద్రవ పదార్థము. ఇది ప్లాస్మా పొర అనుకోండి, దీంట్లో ఉన్నటువంటి కణంలో ఉన్నటువంటి ద్రవ పదార్థమే కణద్రవ్యము. ఇది అనేకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి కణాంగాల్ని కలిగి ఉంటుంది. ప్రతి కణాంగంలో ఈ కణాంగాలలో ప్రతిదీ కణం కోసం ఒక నిర్దిష్ట పనిని నిర్వర్తిస్తుంది. ప్రతి కణాంగం అనేది ఒక్కొక్క పనిని నిర్వర్తిస్తూ ఉంటుంది. కేంద్రక పూర్వ కణాలలో స్పష్టమైన కేంద్రకం లేకపోవటం వల్ల అక్కడ త్వచంతే సారీ మెంబ్రెన్ బౌండెడ్ ఆర్గనెల్స్ కదా, త్వచంచే ఆవరించబడిన కణాంగాలు అనేవి ఏమీ ఉండవు. కేంద్రక పూర్వజీవులో స్పష్టమైన కేంద్రకం ఉండదు, అదేవిధంగా త్వచంతో ఆవరించబడినటువంటి కణాంగాలు కూడా అక్కడ ఉండవు. కానీ నిజ కేంద్రక కణాలు అనేవి త్వచం ఉంటుంది, త్వచంచే ఆవరించబడినటువంటి కణాంగాలు అనేవి నిజ కేంద్రక జీవులో ఉంటాయి. మరి ఈ త్వచం యొక్క ఇంపార్టెన్స్ని మనం ఒక ఎగ్జాంపుల్ ద్వారా వివరించవచ్చు. అది వైరస్ల ఉదాహరణ ద్వారా మనం వివరించవచ్చు. వైరస్లు అనేవి సాధారణంగా ఏ విధమైనటువంటి మెంబ్రెన్స్ ఏమీ ఉండవు. అవి ఏం చేస్తాయి అంటే జీవుల శరీరంలో ప్రవేశించినంత వరకు బా ఇన్యాక్టివ్గా ఉంటాయి. ఎప్పుడైతే మనకి జీవుల శరీరంలో వెళ్ళిపోతాయో అక్కడ తమ యొక్క చుట్టూ మెంబ్రెయిన్ ఫామ్ చేసుకుని అక్కడ యాక్టివ్గా ఉంటాయి. కాబట్టి త్వచం యొక్క ప్రాముఖ్యతను మనం వైరస్ల ఉదాహరణగా వివరించవచ్చు. వైరస్లు ఏ విధమైన పొరలను కలిగి ఉండవు, అందువల్ల అవి జీవుల శరీరంలో ప్రవేశించి దాని కణ యంత్రాంగం ద్వారా అభివృద్ధి చెందే వరకు జీవ లక్షణాలని వ్యక్తం చేయవు. ఇప్పుడు మనకి కణద్రవ్యంలో మొదటగా ఉన్నటువంటి ఆర్గనెల్ ఏంటంటే మనకి అంతర్జీవ ద్రవ్యజాలకము, ఎండోప్లాజ్మిక్ రెటిక్యులము. ఓకే, వీటి గురించి కూడా చెప్పాను నేను. ఎండోప్లాజ్మిక్ రెటిక్యులం అనేది ఎలా ఉంటుందంటే త్వచంచే ఆవరించబడిన, ఖచ్చితంగా మెంబ్రెయిన్ ఉంటుంది, త్వచంచే ఆవరించబడినటువంటి నాళాలు, అదేవిధంగా పొరలతో కూడిన పెద్ద వల వంటి నిర్మాణం ఏంటంటే అంతర్జీవ ద్రవ్యజాలకము. ఈ అంతర్జీవ ద్రవ్యజాలకము యాక్చువల్గా మనకి ప్లాస్మా పొరని పోలి ఉంటుంది. అంటే ఎండోప్లాజ్మిక్ రెటిక్యులం యొక్క త్వచం అనేది నిర్మాణ పరంగా ఎలా ఉంటుందంటే ఎండోప్లాజ్మిక్ రెటిక్యులం యొక్క త్వచం అనేది నిర్మాణం పరంగా ప్లాస్మా పొరని పోలి ఉంటుంది, ప్లాస్మా పొరని పోలి ఉంటుంది. అయితే దీంట్లో మనకి ఎండోప్లాజ్మిక్ రెటిక్యులం యొక్క మెంబ్రెయిన్ అనేది ప్లాస్మా పొరని పోలి ఉంటుంది, ప్లాస్మా మెంబ్రెయిన్ని పోలి ఉంటుంది. ఇది దీంట్లో మనకి రెండు ఉంటాయి, గరుకు అంతర్జీవ ద్రవ్యజాలకము, నునుపు అంతర్జీవ ద్రవ్యజాలకము. గరుకు అంతర్జీవ ద్రవ్యజాలకము గరుకుగా ఉంటుంది, ఎందుకంటే దానిపైన రైబోజోములు ఉంటాయి, అది ప్రోటీన్ తయారీలో ఉపయోగపడుతుంది. ఓకే, ఈ ఎప్పుడైతే రఫ్ ఎండోప్లాజం రెటిక్యులం తయారు చేయబడిన ప్రోటీన్స్ ఉంటాయి కదా, ఈ ప్రోటీన్స్ అన్నీ కూడా మనకి తయారు చేయబడినటువంటి ప్రోటీన్లు అన్నీ కూడా అంతర్జీవ ద్రవ్యజాలకం కొన్ని ఉపయోగించుకొని కణంలో మిగతా భాగాలకి సరఫరా చేస్తుంది. ఓకే, తర్వాత మనకి ఎండోప్లాజం రెటిక్యులం అది చెప్పాను. తర్వాత మనకి కొంచెం పాయింట్ అక్కడ మిస్టేక్ వచ్చింది, అంటే టైప్ అవ్వలేదు. స్మూత్ ఎండోప్లాజం రెటిక్యులం కూడా ఉంటుంది, స్మూత్ స్మూత్ ఎండోప్లాజం రెటిక్యులం కూడా ఉంటుంది.
నెక్స్ట్ వచ్చేసి మనకి చూడండి ఒకసారి, రఫ్ ఎండోప్లాజం రెటిక్యులం చెప్పాను. తర్వాత స్మూత్ ఎండోప్లాజం రెటిక్యులము అక్కడ టైప్ చేయలేదు. ఈ స్మూత్ ఎండోప్లాజం రెటిక్యులం అనేది లిపిడ్ల తయారీలో ఉపయోగపడుతుంది. అంటే ఈ రఫ్ ఎండోప్లాజం రెటిక్యులం తయారు చేసినటువంటి ప్రోటీన్లు, స్మూత్ ఎండోప్లాజం రెటిక్యులం తయారు చేసిన లిపిడ్లు, ఇవన్నీ కూడా మనకి కణ త్వచాన్ని, ప్లాస్మా పొరను నిర్మించడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ ప్రక్రియను మనం త్వచ జీవోత్పత్తి అంటాము, మెంబ్రెయిన్ ఆర్గనైజేషన్స్ అంటాము, త్వచ జీవోత్పత్తి అంటాము. అంటే అంతర్జీవ ద్రవ్యజాలకంలో ఉన్నటువంటి గరుకు అంతర్జీవ ద్రవ్యజాలకము తయారు చేసిన ప్రోటీన్లు, నునుపు అంతర్జీవ ద్రవ్యజాలకం చేసినటువంటి లిపిడ్లు, ఇవి రెండూ కూడా మనకి ప్లాస్మా మెమరీని నిర్మిస్తాయి. కాబట్టి దీన్ని మనం త్వచ జీవోత్పత్తి అంటాము. అక్కడ అది పడలేదు. తర్వాత మనకి ఎక్కడ ఉందంటే మనకి ఇక్కడ ఇంకా కొన్ని ఎక్కడైతే మిస్టేక్స్ ఉన్నాయో ఫైనల్ మీకు పీడిఎఫ్ ఇస్తాను. దీంట్లో కొన్ని టైప్ చేయలేదు డిటిపి వాళ్ళు. ఓకే, తర్వాత మనకి కణం దెబ్బతిన్నప్పుడు ఏమవుతుందంటే లైసోజోములు పగిలి వాటిలో ఉన్నటువంటి ఎంజైమ్ని విడుదల చేసి ఆ కణాన్ని జీర్ణం చేస్తాయి. కాబట్టి దీని గురించి ఈ లైసోజోమ్ని మనం స్వయం విచ్ఛిత్తి సంచులు అంటాము, suicide bag of the cell అంటాము. అది ఎందుకు ఏంటి అనే విషయాలన్నీ కూడా నేను చాలా చక్కగా రీసెంట్ వీడియోలో అప్లోడ్ చేశాను. అవి ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ ఇస్తాను. తర్వాత మైటోకాండ్రియా, మైటోకాండ్రియాని ఏమంటాము? కణశక్త్యాగారాలు అంటాము. ఓకే అండి. జీవికి అవసరమైన వివిధ రసాయన కార్యకలాపాలకు కావాల్సినటువంటి శక్తిని మైటోకాండ్రియా ఏటీపీ రూపంలో విడుదల చేస్తుంది. అసలు ఇది కూడా ఎఫెక్టివ్గా చెప్పాను, సెల్యులార్ సెల్యులార్ రెస్పిరేషన్ గురించి చెప్పాను, దాంట్లో చెప్పాను. మరి ఏటీపీ అనేది కణం యొక్క శక్తి నగదు అని చెప్తాము. సాధారణంగా ఇప్పుడు మనకి మైటోకాండ్రియా ఒక కణం లోపల ఉన్నటువంటి మైటోకాండ్రియాలో ఆల్రెడీ గ్లూకోజ్ ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి ఆక్సిజన్ గ్లూకోజ్ని బ్రేక్ చేసి ఏటీపీ శక్తి రిలీజ్ చేస్తుంది. ఆ శక్తి అంటే ప్రతి కణానికి అవసరం అవుతుంది. కాబట్టి కణానికి కావాల్సినటువంటి శక్తిని మైటోకాండ్రియా లోపల ఉత్పత్తి అవుతుంది. కాబట్టి ఈ మైటోకాండ్రియా ప్రతి కణానికి అంటే కణంలో ఇతర భాగాలకు కావాల్సినటువంటి శక్తిని ఇది అందిస్తుంది. కాబట్టి మైటోకాండ్రియాని కణ శక్త్యాగారాలు అని చెప్తాము. అక్కడ ఉన్నటువంటి కణాన్ని ఏటీపీని మనం కణం యొక్క శక్తి నగదు, energy currency of the cell అని చెప్తాము. ఓకే, ఇది ప్రీవియస్ బిట్ అండి. మైటోకాండ్రియాలో ప్రత్యేకమైనటువంటి కణాంగాలు అనగా మైటోకాండ్రియాకి స్వంత డిఎన్ఏ ఉంటుంది, రైబోజోములు ఉంటుంది. కాబట్టి మైటోకాండ్రియా రైబోజోములు ఉంటుంది కాబట్టి ఇది ప్రోటీన్లు తయారు చేసుకుంటుంది. మైటోకాండ్రియాలో ఇది బిట్ అడిగాడు, సొంత డిఎన్ఏ రైబోజోములు కలిగినటువంటి కణాంగం పేరేంటని చెప్పేసి రీసెంట్గా తెలంగాణలో అడిగాడు ఈ బిట్టు. తర్వాత ప్లాస్టిడ్లు. ప్లాస్టిడ్లు అనేవి వృక్ష కణాలు మాత్రమే ఉంటాయి. రెండు రకాల ప్లాస్టిడ్లు ఉంటాయి. ఒకటి క్రోమోప్లాస్ట్లు అంటే వర్ణయుతంగా ప్లాస్టిడ్లు. దీనికి ఎగ్జాంపుల్ దీంట్లో క్లోరోప్లాస్ట్ వస్తుంది మనకి, హరిత రేణువు క్లోరోప్లాస్ట్ వస్తుంది. రెండోది ల్యూకోప్లాస్ట్లు, తెలుపు లేదా రంగులేని ప్లాస్టిడ్లు. రెండు రకాల రెండు రకాల ప్లాస్టిడ్స్ ఉంటాయండి. ప్లాస్టిడ్స్ అనేవి వృక్ష కణాలు మాత్రమే ఉంటాయి. ఒక కణానికి కావాల్సినటువంటి రంగునిస్తాయి ఇవి. క్రోమోప్లాస్ట్ అంటే వర్ణయుతమైంది, ఎగ్జాంపుల్ క్లోరోప్లాస్టు. ల్యూకోప్లాస్ట్ అంటే తెలుపు లేదా రంగులేని ప్లాస్టిడ్లు. ఇవి పిండి పదార్థాలు, క్రొవ్వుల్ని, ప్రోటీన్ని నిల్వ చేస్తాయి.
పత్రహరితం అనేటువంటి వర్ణద్రవ్యం కలిగినటువంటి క్రోమోప్లాస్ట్ని మనం క్లోరోప్లాస్ట్ అంటాము. పత్రహరితం ఈ అనే వర్ణద్రవ్యం కలిగినటువంటి క్రోమోప్లాస్ట్లను క్లోరోప్లాస్ట్ అంటాము. ఈ క్లోరోప్లాస్ట్ అనేవి కిరణజన్య సంయోగక్రియకు ఉపయోగపడతాయి. తర్వాత మనకి క్లోరోప్లాస్ట్లు పత్రహరితంతో పాటు వివిధ పసుపు లేదా నారింజ వర్ణకాలు కూడా కలిగి ఉంటాయి. ఓకే, ఇక్కడ ల్యూకోప్లాస్ట్లు ఏం చేస్తాయంటే పిండి పదార్థాలు, నూనెలు, ప్రోటీన్ని నిల్వ చేస్తాయి. మైటోకాండ్రియా వలె ప్లాస్టిడ్లు కూడా వాటి యొక్క సొంత డిఎన్ఏ రైబోజోముల్ని కలిగి ఉంటుంది. తర్వాత రిక్తికలు, ఒక కణంలో కొన్ని పదార్థాలని స్టోర్ చేసేవే రిక్తికలు అని చెప్పొచ్చు మనం. రిక్తికలు అంటే మనకి ఇవన్నీ కూడా మనకి ఏం చేస్తాయంటే లైక్ అమైనో ఆమ్లాలు, చక్కెరలు, సేంద్రియ ఆమ్లాలు, ప్రోటీన్ని నిల్వ చేస్తాయి కణాలలో. ఈ రిక్తికలు ప్లాంట్లో పెద్దగా ఉంటాయి, ప్లాంట్ సెల్లో, యానిమల్ సెల్లో చిన్నవిగా ఉంటాయి. రిక్తికలు అనేవి ఘన లేదా ద్రవ పదార్థాలని నిల్వ చేయబడతాయి. ఓకే, కొన్ని ఏకకణ జీవుల కణం నుండి అదనపు నీటిని మరియు కొన్ని వ్యర్థాలను విసర్జించడంలో ప్రత్యేకమైనటువంటి రిక్తికలు కూడా ప్రముఖ పాత్ర వహిస్తాయని చెప్తున్నాడు. ఇక్కడ పాయింట్ ఏంటంటే కొన్ని మిస్టేక్ రాశారు చూడండి. ఎక్కడ ఇచ్చిన వాళ్ళకి ఇక్కడ కొన్ని తప్పు రాశారు. కొన్ని ఏకకణ జీవులలో ఇదిలో కణం నుండి అదనపు నీటిని మరియు కొన్ని వ్యర్థాలను విసర్జించడంలో ప్రత్యేకమైన రిక్తికలు కూడా ముఖ్యమైన పాత్ర వహిస్తాయి. కొన్ని ఏకకణ జీవుల్లో కణం నుండి అదనపు నీటిని మరియు కొన్ని వ్యర్థాలని విసర్జించడంలో కొన్ని ప్రత్యేకమైన రిక్తికలు, వీటిని మనం ఆహార రిక్తిక అని చెప్తాము. లైక్ అమీబాలో ఉంటుంది. ఓకే, అంటే ఏకకణ జీవుల్లో ఉన్నటువంటి ఆహార రిక్తికలు అనేవి కణం నుంచి అదనపు నీటిని అదేవిధంగా కణం నుంచి కొన్ని వ్యర్థాలని విసర్జించడంలో విసర్జించడంలో ప్రముఖ పాత్ర వహిస్తుంది. సో తర్వాత కణ విభజన గురించి. కణ విభజన అంటే మనకి కొత్త కణాలు తయారయ్యే ప్రక్రియని మనం కణ విభజన అంటాము. ఈ కణ విభజనలో రెండు ప్రధాన రకాలు ఉంటాయి. ఒకటి సమ విభజన, రెండోది క్షయకరణ విభజన. సో సమ విభజన అంటే తల్లి కణంలో ఎన్ని క్రోమోజోమ్స్ ఉంటాయో పిల్ల కణంలో అన్నీ ఉంటాయి. తల్లి క్రోమోజోమ్ తల్లి ఒక ఒక అదే తల్లి కణంలో కేంద్రకం ఒకేసారి విభజన చెంది రెండు కణాలను ఏర్పాటు చేస్తుంది. అది సమ విభజన. సమ విభజన ఎందుకు ఉపయోగపడుతుందంటే మనకి పెరుగుదలకి, మరమ్మతుకు ఉపయోగపడుతుంది. క్షయకరణ విభజన అనేది మనకి ఎక్కడ జరుగుతుందంటే మనకి స్పెర్మ్ మదర్ సెల్లో జరుగుతుంది, ఓవిల్ మదర్ సెల్లో జరుగుతుంది. అక్కడ క్షయకరణ విభజన జరగటం వల్ల క్రోమోజోమ్స్ అనేవి ఆఫ్ అయిపోతాయి. ఆ విషయాన్ని అన్నీ కూడా చాలా చక్కగా యూట్యూబ్లో ఎక్స్ప్లెయిన్ చేశా, చూడండి ఒకసారి. కణ విభజన ప్రక్రియ ద్వారా చాలా కణాలు పెరుగుదల కోసము విభజించడాన్ని సమ విభజన అంటాము. అంటే సమ విభజన అంటే మనకి కణ విభజన ప్రక్రియ ద్వారా చాలా కణాలు పెరుగుదల కోసం విభజించబడటాన్ని మనం సమ విభజన అంటాము. ఈ సమ విభజనలో ఒక తల్లి కణం తల్లి కణం ఒకేలాంటి రెండు పిల్ల కణాలని ఏర్పరుస్తుంది. ఈ పిల్ల కణాలు తల్లి కణంలో ఎన్ని క్రోమోజోమ్స్ ఉంటాయో అన్నీ కలిగి ఉంటాయి. మరి ఎందుకు ఉపయోగపడుతుంది సమవిభజన అంటే కణజాలాల పెరుగుదలకు, మరమ్మతుకు ఉపయోగపడుతుంది. మరి క్షయకరణ విభజన అంటే ఏంటి? ఒక కణం అనేది, ఇది కణం, ఒక కణము క్షయకరణ విభజన ద్వారా విభజించబడినప్పుడు అది కేవలం రెండు కణాల బదులుగా నాలుగు కణాలని ఏర్పాటు చేస్తుంది. అంటే క్షయకణ విభజన ద్వారా మనకి ఒక తల్లి కణం నుంచి మొత్తం మనకి నాలుగు కణాలు ఫామ్ అవుతాయి. క్రోమోజోమ్స్ అనేవి ఆఫ్ అయిపోతాయి. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇది సమవిభజన అనుకోండి. ఒక తల్లి కణం అనేది రెండు పిల్ల కణాలను ఏర్పరిచింది అనుకోండి. ఇక్కడ యాక్చువల్గా ఫార్టీ సిక్స్ క్రోమోజోమ్స్ ఉన్నప్పుడు దీనికి ఫార్టీ సిక్స్, దీనికి ఫార్టీ సిక్స్ వస్తాయి. మరి ఇక్కడ ఫార్టీ సిక్స్ క్రోమోజోమ్స్ ఉన్నప్పుడు సమవిభజనలో సమవిభజనలో సమవిభజన అంటే సమానంగా క్రోమోజోములు పంచబడటము. ఈ తల్లి కణంలో నలభై ఆరు ఉన్నప్పుడు పిల్ల కణాల్లో నలభై ఆరు నలభై రాకూడదు కదా. కానీ సమవిభజనలో ఎప్పుడైతే కణంలో ఉన్నటువంటి కేంద్రకం అనేది విభజన జరుగుతుందో అప్పుడు ఈ మదర్ సెల్లో క్రోమోజోమ్స్ కాస్త ఫార్టీ సిక్స్ కాస్త డబుల్ అయిపోయి నైంటీ టూగా మారతాయి. కాబట్టి సమవిభజనలో ఒక తల్లి కణం అనేది విభజన చెంది రెండు పిల్ల కణాలని ఏర్పడేటప్పుడు ఆ తల్లి కణంలో ఉన్నటువంటి కేంద్రకం, ఆ తల్లి కణంలో క్రోము కేంద్రకంలో ఉన్నటువంటి క్రోమోజోములు రెట్టింపు అవుతాయి. ఇది కాన్సెప్ట్. ఇది రెట్టింపు అవుతాయి కాబట్టి ఇక్కడ నైంటీ టూ ఉంటాయి ఇండైరెక్ట్గా, ఇది ఫార్టీ సిక్స్ ఫార్టీ సిక్స్ వస్తుంది. కాబట్టి సమవిభజనలో ఒక తల్లి కణంలో ఉన్నటువంటి కేంద్రకంలో ఉన్నటువంటి క్రోమోజోములు ఆ కణం అనేది విభజన చెందక ముందు విభజన చెందే టయానికి దాంట్లో ఉన్నటువంటి కేంద్రకంలో ఉన్నటువంటి మదర్ సెల్లో ఉన్నటువంటి కేంద్రకంలో ఉన్నటువంటి క్రోమోజోములు అనేవి రెట్టింపు అవుతాయి. కాబట్టి పిల్ల కణాలకి సమానంగా క్రోమోజోములు వస్తాయి. ఓకేనండి. అదే మనకి క్షయకణ విభజనలో ఒక తల్లి కణం ఉంటుంది. ఒక తల్లి కణం అనేది రెండు పిల్ల కణాలను ఏర్పాటు చేస్తుంది. కణ విభజనలో ముందుగా ఒక కణంలో కేంద్రకం అనేది విభజన జరుగుతుంది, దాన్ని క్యారియోకైనిసిస్ అంటాము. తర్వాత సైటోప్లాజం డివైడ్ అవుతుంది, అది సైటోకైనిసిస్ అంటాం, మీకు తెలుసు. ఇక్కడ తల్లి కణం అనేది రెండు పిల్ల కణాలు ఏర్పాటు చేస్తుంది క్షయకణ విభజనలో. దీంట్లో ఫార్టీ సిక్స్ ఉంటే దీనికి ఫార్టీ సిక్స్, దీనికి ఫార్టీ సిక్స్ వస్తాయి. ఇక్కడ ఇది సమవిభజనలు పోలి ఉంటుంది, సేమ్ సమయ సమవిభజనలో ఏం జరుగుతుందో అలాగే జరుగుతుంది. ఇక్కడ ప్రతి పిల్ల కణం అనేది ఒక తల్లి కణంలా యాక్ట్ చేసి ఇది రెండు పిల్ల కణాలని ఇది రెండు పిల్ల కణాలను ఏర్పాటు చేస్తుంది. అప్పుడు క్రోమోజోమ్స్ అనేవి ఆఫ్ అయిపోతాయి. దీనికి ఫార్టీ సిక్స్ ఉంటే దీనికి ట్వంటీ త్రీ, దీనికి ట్వంటీ త్రీ, ఈ ఫార్టీ సిక్స్లో దీనికి ట్వంటీ త్రీ, దీనికి ట్వంటీ త్రీ వస్తాయి. అలాగా క్షయకణ విభజనలో ఇది మదర్ సెల్ అవుతుంది, దీని నుంచి రెండు పిల్ల కణాలు, ఇది కూడా మదర్ సెల్ అవుతుంది. అంటే కేంద్రకం అనేది రెండు సార్లు విభజన చెందుతుంది. ఇక్కడ ఒక నిమిషం, ఇక్కడ కేంద్రకం ఒకసారి డివిజ డివైడ్ అవుతుంది, ఇక్కడ కేంద్రకం ఒకసారి డివైడ్ అవుతుంది, ఇక్కడ కేంద్రకం డివైడ్ అవుతుంది. కాబట్టి కేంద్రకం అనేది రెండు సార్లు విభజన చెందుతుంది, కేంద్రకం ఒకేసారి విభజన చెందుతుంది. ఇక్కడ రెండు పిల్ల కణాలు ఏర్పడతాయి, ఇక్కడ నాలుగు పిల్ల కణాలు ఏర్పడతాయి. ఇక్కడ తల్లి కణంలో ఎన్ని క్రోమోజోమ్స్ ఉంటాయో పిల్ల కణంలో అన్నీ ఉంటాయి. ఇక్కడ పిల్ల కణాల్లో క్రోమోజోమ్స్ ఆఫ్ అయిపోతాయి. ఎందుకు ఆఫ్ అయిపోతాయి అంటే ఈ ప్రాసెస్ మీకు చెప్పాను కదా, ఒక తల్లి కణం నుంచి రెండు పిల్ల కణాలు వచ్చినప్పుడు వీటిలో క్షయకణ విభజన జరగటం వల్ల క్రోమోజోమ్స్ ఆఫ్ అయిపోతాయి. ఇదనమాట. ఇంకా ఇలాగా నేను ఆల్రెడీ యూట్యూబ్లో చెప్పాను, మీరు చూడండి. అప్పుడు అక్కడ చూస్తే ఇంకా క్లారిటీగా మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ చూద్దాం, చూడండి ఇంకేమైనా ఉందంటే ఓకే, ఇంకా రిక్తికలు ఏం చేస్తాయంటే ఇక్కడ ఇచ్చాడు, ఇక్కడ మళ్ళీ మళ్ళీ ఈ పాయింట్ ఇక్కడ టైప్ చేశారు. బాగా పరిపక్వం చెందినటువంటి వృక్ష కణాల మధ్యలో పెద్ద రిక్తికలు ఉంటాయి, అదేవిధంగా జంతు కణాల్లో చిన్న రిక్తిగా ఉంటాయి. ఈ యొక్క రిక్తికలు ఏం చేస్తాయంటే ఒక కణానికి దృఢత్వాన్ని ఇస్తాయి, అదేవిధంగా కణానికి స్పీత గుణాన్ని ఇస్తాయి. స్పీత గుణాన్ని ఇస్తాయంటే కణం మీద ఒత్తిడి కలిగినప్పుడు ఆపోజిట్ డైరెక్షన్లో రిక్తికలు కణ త్వచాల మీద ఒత్తిడిని కలిగిస్తాయి కాబట్టి దాన్ని మనం స్పీత ప్రెజర్ అనవచ్చు, స్పీత గుణం అనవచ్చు. కాబట్టి రిక్తికలు అనేవి కణానికి స్పీత గుణాన్ని అదేవిధంగా దృఢత్వాన్ని అందిస్తాయి, అనేక వ్యర్థ పదార్థాలని నిల్వ చేస్తాయి. వృక్ష కణాలలో రిక్తికలు పెద్దగా ఉంటే జంతు కణాలలో రిక్తికలు చాలా చిన్నవిగా ఉంటాయి. ఇది యూనిట్ వన్కి సంబంధించిందండి. దీనిలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మీరు చూసుకోండి. ఇది హార్డ్, ఇది శాంపుల్ కాపీ. ఈ శాంపుల్ కాపీ కాబట్టి మీకు టెట్కి ఎగ్జామ్ టైం లేదు కాబట్టి ఇది అప్లోడ్ చేస్తున్నాను. లేకపోతే ఫైనల్ నాకు పీడిఎఫ్ వచ్చిన తర్వాత మాత్రమే నేను యూట్యూబ్లో అప్లోడ్ చేసేవాడిని, కానీ మరి టైం లేదు కాబట్టి ఇది చేస్తున్నాను. ఇది ఒక యూనిట్కి సంబంధించి. రెండో యూనిట్కి అతి త్వరలోనే ఈరోజే ఇంకో వీడియో అయితే వస్తుంది, చూడండి. మీరు టెక్స్ట్ బుక్ దగ్గర పెట్టుకోండి, నేను చెప్పింది అండర్లైన్ చేసుకోండి. ఇంకా టెక్స్ట్ బుక్ని ఇంకా ఎఫెక్టివ్గా చదవండి, మీరు ఇంకా ఇంపార్టెంట్ మీరు పెట్టుకోండి. ఇక్కడ మిస్ అయిన అన్నీ కూడా ఫైనల్ పీడిఎఫ్లో మీకు నేను అతి త్వరలోనే మీకు అందిస్తాను. ఓకేనండి, thank you.